హాయ్ అండి, టమాటా రసం ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలో నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చీలు, కొద్ది కొత్తిమీర, చింతపండు, మీకు ఎంత చారు కావాలో అంత చింతపండు, మిరియాలు, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను ఇంతకుముందు తోటకూర చేశాను, అదే కుక్కర్లోని వేసుకున్నాను. మీకు వాటర్ ఎంత కావాలనో పులుపుకి సరిపోగా వేసుకోండి, పులుపు చూసుకుంటూ వేసుకోండి. నోట్లో ఇట్లా టచ్ చేస్తే తెలుస్తుంది పుల్లగా ఉన్నది లేనిది. కాస్త రాలుప్పు పసుపు వేసి ఒక ఎజ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీ టమాటా రసం అద్దరిపోద్దండి, ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను, రాళ్ళుప్పు కూడా వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలు ఉన్నట్లయితే ఒట్టి మిరియాలు వేయండి, పచ్చిమిర్చి వేయకండి. పోపుకైతే ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుంటున్నాను, చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక కేజీ వచ్చే వరకు ఉంచి అట్లానే గాలంతా వెళ్ళాక తీయండి, అప్పుడు చక్కగా బాయిల్ అయ్యి టేస్ట్గా ఉంటుంది చారు. ఆయిల్ వేసుకొని మెంతులు, వాము, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, చారు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. పిల్లలు ఉన్నట్టయితే కాస్త చారులో బెల్లం కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా కుక్కర్ విజిల్ వెళ్ళాక జాలి పట్టుకోండి. మొత్తం జాలి పట్టుకున్నాక వడగట్టుకోవాలి. స్పూన్తో కలుపుకుంటూ చక్కగా వడగట్టుకుంటే ఏమైనా పిప్పు లాంటిది ఉంటే వచ్చేస్తుంది. చింతపండు వేసాం కదా, ఆ చింతపండు అనేది మనం రైస్లో కలుపుకున్నప్పుడు గట్రా ఇట్లా పీసులు తగలకుండా ఉంటుంది. ఇలా చక్కగా వడగట్టుకొని పిల్లలు ఉన్నప్పుడైతే రసం డైలీ చేయండి. అన్నం కూడా ఒక మెత్తగా ఎక్కువ వాటర్ పోసుకొని కుక్ చేసుకున్నట్టయితే పిల్లలు కాస్త ఎక్కువ అన్నం తినే అవకాశాలు ఉంటాయి. మనకు వండిన రైస్ పిల్లలకి ఎప్పుడు పెట్టకండి. ఓకేనా, బాయ్ అండి.